సార్, రాష్ట్రంలో నారా chandrababu గారి పాలన చూసాము, అలాగే ys jagan గారి పాలన చూసాము. ఇద్దరి పాలనలో ఎవరి పాలన బాగుందంటారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే బాబు గారు chandrababu నాయుడు పరిపాలన చాలా బాగుందండి. మధ్యతరగతి కుటుంబంగా కానీ మామూలుగా అన్ని రకాలుగా కానీ పెన్షన్లు అయితే పొద్దున్న తెల్లారి ఆరు ఏడింటికల్లా మొత్తం క్లోజ్ చేసి అందరికీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి లేపి ఇస్తున్నారు, బాగానే ఉంది. మరి ఇంకొక సంవత్సరాలు కూడా మన chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే మన ఏపీ చాలా బాగుపడుతుందండి. అమ్మవారి దయ వల్ల, కనకదుర్గ దయ వల్ల ఆయన ఇంకొక నాలుగు సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాము. మన అభివృద్ధి విషయంలో కానీ మన నారా లోకేష్ గారు ఆయన కృషి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్ర మోదీ కూడా మనకి బాగా సపోర్ట్గా మంచి చేస్తున్నారు. ఆయన కూడా బాగానే సహకరిస్తున్నారు ఏపీ గురించి. ఇలాంటి కలివిడి ఇంత దీనిగా ఉండి ఇంకొక వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ వీళ్ళే పరిపాలన బాగుంటే ఇంకా ఏపీ మా అనేక అభివృద్ధిలో బాగుంటుందండి అని అందరం ఏపీ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మనకి సెంటర్ వచ్చేసరికి మన బొండా ఉమా గారు కూడా మన chandrababu నాయుడు నిత్యం కూడా రాత్రి పగలు ఏ టైంకి లెగుతారో ఏ టైంకి ఉంటారో తెలియకుండా తెల్లారిసరికే రోడ్డు మీదకి వచ్చి ఆయన బాగా కృషి చేస్తారు. కార్యకర్తలు వేసినా కానీ ప్రతి డివిజన్లో ఏం జరుగుతుందా ఏంటని తెలుసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు నేను డివిజన్ ఒక కార్యకర్తగా ఉంటాను, ఎప్పటికప్పుడే ఫోన్లో అప్డేట్ అయ్యి మెసేజ్లు పెట్టి అసలు ఎలాగ ఉంది ఏంటని కూడా ప్రతి వెరిఫికేషన్ చేసుకుంటూ ఉంటారు డివిజన్ కూడా. ఉమాగారు కూడా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఉమాగారు మళ్ళీ ఒక మంచి మంత్రిగా అవ్వాలని మాకు ఆశీస్సులు. ఇప్పుడు మంత్రి పదవిగా ఉంటాను అనుకున్నాం, అది అవ్వలేదు. మా కోరిక అది వచ్చే సంవత్సరం అయినా ఆయన ఒక మంత్రి పదవిగా చేస్తే ఇంకా మంచి అభివృద్ధి ఈ సెంట్రల్ నియోజకవర్గం బాగా అభివృద్ధిలో ఉంటుందని మాకు సంతోషంగా ఉందండి.
అంటే కేంద్రంలో మోడీ కావచ్చు, రాష్ట్రంలో chandrababu, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇలా ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని నిట్ట నిలువున ముంచారు, పథకాలు ఏమీ ఇవ్వలేకపోతున్నారు అంటున్నారు.
లేదండి, అది అవన్నీ చేతగాని మాటలే కానీ అది అవే మాటలు కాదు. చేతగాని మాటలు ఆడుతారంటే ఇప్పుడు ఏముంది, దొంగ దొంగ అంటే పరి నీళ్ళు రోడ్డెక్కి మళ్ళీ నలుగురు కలిసిపోయినట్టుగా కలిసిపోవడమే కానీ అందరికీ తెలుసండి, మాకే కాదు పెద్ద ప్రతి ముసలామెకి పెద్ద ఆమెకి అందరికీ తెలుసు ఏపీ ఎలా నాశనం అయిపోయిందా, ఎంత సర్వనాశనం అయిపోయిందా. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా నిరుద్యోగి ఏమవుతారు ఇప్పుడు రోడ్ల పాలు అయిపోయి అనేక వ్యసనాలకు గురి అయిపోయారు. ఇప్పుడు గంజాయి బ్యాచ్ అని, అని కూడా బేడి బ్యాచ్ అని ఇలాంటి అన్ని అన్ని రంగాలకు కూడా ఆ రంగంలో అభివృద్ధి అయ్యారు. దొంగతనాలకి, ఈ రౌడీలు చేయడానికి, ఏదైనా లేడీస్ ఆడవాళ్ళు నలుగురు బయటికి వెళ్ళి చేసినా భయం భయం మీద అలాంటి వీటికి అభివృద్ధి ఎక్కువైంది. కానీ ఏపీ విషయంలో నిరుద్యోగ ఉద్యోగాల గురించి కానీ, ఏపీ ఒక పరిశ్రమలు రావాలన్నా అలాంటి వీటిల్లో మటుకు ఏపీ అనేక రకాలుగా సర్వనాశనంగా అయిపోయిందండి.
అంటే ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే రౌడీజం అనేది పెరిగిపోయింది అంటున్నారు.
లేదండి, అవన్నీ మాట్లాడుతుంటారు. అది మన ఇప్పుడు చేతగానాడు, ఇప్పుడు నేనేమవుతాను, నాకు నడ్డా చేతకాక నడిచేవాడిని అనేటట్టుగా మనకి ఓపిక లేక పక్కన చేసేవాడిని అది అనడం ఏంటంటే అంతా గీయడమే కానీ అది కరెక్ట్ కాదు. అందరికీ తెలిసింది అది. ఏపీ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎంత ముందుకు వచ్చింది, ఎంత అభివృద్ధిలో ఉన్నారు. ఇప్పుడు నా నా లోకేష్ బాబే కానీ బాబు గారే కానీ ఏ రోజు ఎక్కడ ఉంటారో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు ఇంత అధికారం ఉండి కూడా ఏ రాత్రి పడుకుంటారో, ఏ రాత్రి ఎక్కడ ఉంటారో, అమెరికాలో ఉంటారో, ఢిల్లీలో ఉంటారో, ఎక్కడ ఉంటారో ఇద్దరు తండ్రి కొడుకులు కూడా అనేక రకాలుగా కష్టపడుతున్నారు. ఎందుకు మన ఏపీ ప్రజలకు బాగు బాగుపడాలా, బాగుండాలా, మాకు మంచి పేరు రావాలని వాళ్ళ కృషి మీద బాగా రాత్రిపూట ఇద్దరు కూడా కష్టపడుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఒక అనేక రకాలుగా అన్ని డివిజన్లు అన్ని కేంద్రాలకు వెళ్ళి కూడా అన్ని రాష్ట్రం మొన్న శ్రీకాకుళం ఒకటి వెళ్ళారు. అన్ని దగ్గర ఆయన కూడా బాగానే చేస్తాడు యాక్టివ్గా. ఆయన కూడా నలుగురిలో దీనిగా మంచి ముందుకెళ్ళి ఆయన యాక్టివ్గా ఉన్నారు. మనకి ముఖ్యం ఏంటంటే కేంద్రం ఒకటి మంచి భరోసా ఇచ్చిందండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ, బాబు గారు, chandrababu నాయుడు కానీ, లోకేష్ గారు కానీ మనకి కేంద్రం అనేది నరేంద్ర మోదీ గారు మనకి మంచి భరోసా ఇచ్చారు. మంచి అభివృద్ధికి ఇంకా ముందుకు తేవాలని ఆయన కృషి చేస్తాడు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు. కానీ ఇవన్నీ కూడా పెద్ద ప్రతిపక్షం ఏంటి, ఇవన్నీ కూడా అభివృద్ధి రాకూడదు, దాన్ని మాలాగే చేపించాలా. చేసేవాడికి పేరు రా, ఇప్పుడు నువ్వు నేను పని చేస్తే నువ్వు అంటావు కదా సింహాచలం చేసాడని, అలా మంచి పేరు రాకూడదు, అభివృద్ధి ఇంకా సర్వనాశనం అయిపోవాలి, మా చుట్టూ తిరగాలనే కానీ అభివృద్ధి బాగు చేసామా అనేవాడు ప్రతి ఒక్కడు కూడా ముగ్గురిని కూడా చెప్పుకుంటారండి కేంద్రం.
అంటే అభివృద్ధి కోసం పర్యటనలు చేస్తున్నారని chandrababu, నారా లోకేష్ అంటున్నారు. అయితే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే దోచుకుంది దాచుకోవడం కోసం పర్యటనలు చేస్తున్నారంట.
అవన్నీ అబద్ధాలండి. దోసుకునేది దాచుకోవడానికి అన్ని అన్ని దేశాలు ఇప్పుడు కూడా వెళ్ళడం కాదు, వెళ్ళడానికి అది దాచుకోవాలనుకుంటే ఇంక బోల్డ్ టైం సంవత్సరం అయింది, ఇంకా అది దోసుకోవడానికి ఏముంది, ఇంకేమీ లేవు. ఇప్పుడు మొక్క వేయకముందు కాయలు దొంగ దొంగ కాయలు తెంపాడు అంతే, మొక్క పెరగాలి, చెట్లు రెమ్మలు కాయాలి కదా. ఇప్పుడు ఒక జామ చెట్టు మామిడి చెట్టు వేసామంటే దాన్ని సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచితే మొక్క ఎదుగుదల వచ్చాక వస్తుంది. అది రావాలంటే మనం ఎంత బాధపడి ఎంత కృషి చేయాలా, దాన్ని రోజు మంచిగా నీళ్ళు పోయాలి, గొప్పతావాలి, వెరువు వేస్తుంటేనే మొక్క పెరుగుద్ది. ఏమి లేక మొక్క వేసామని ఒగ్గిస్తే అది అవుద్దా? అవన్నీ అబద్ధాలు మాటలే. కానీ ఇప్పుడు మొక్కను వాళ్ళు వేస్తారు, మొక్కను పెంచి నాలుగు కాయలు ఎక్కువ కాయాలని అభివృద్ధిలో చేయలేక వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మొక్కను ఎంత బాగు చేస్తే ఎంత అభివృద్ధి అవుద్ది. ఇప్పుడు ఒకరికి ఇచ్చే కాయ నలుగురికి నాలుగు కాయలు ఇద్దామని అని గొప్పతనంగా ముగ్గురు కష్టపడుతున్నారు. ముగ్గురు ముగ్గురు వీళ్ళేంటి ఆ కాయ ఎక్కడ ఒక కాయ కాస్తుంది, మనం ఎక్కడ తెంపుకుపోదాం, ఏ రాత్రిని తెంపుకుందామని వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు జాంకాయ కాసిందండి, ఏం చేస్తాడు, గుంట గాలేడు, మనం పడుకున్నప్పుడు తెంపుకెళ్ళిపోతాడు. వాళ్ళు ఏంటి ఎక్కడ కాయ కాద్దా వేసిన మొక్క తెంపిద్దాం కోసిద్దాం అని ఒక ప్యానం తీయడానికి చూస్తాను. కానీ అభివృద్ధి బాగు చేయడానికి కాదు. అభివృద్ధి అనేక సంక్షేమ విషయంలో అనేక అభివృద్ధి ఉందండి మన ఏపీ మట్టుగా. దాన్ని మట్టుకు ఎవడు ఏదన్నా తప్పు అనుకోవడమే కానీ బాబు గారి విషయంలో కానీ, పవన్ కళ్యాణ్ విషయం కానీ, లోకేష్ విషయంలో కానీ, అటు నరేంద్ర మోదీ గారు కానీ మన ఏపీ గురించి వీళ్ళ నలుగురు కూడా అనేకమైన ప్రయత్నాలు ఎవరు తగ్గ వాళ్ళు చేస్తున్నారు. ఎవరు అనుకోలేము. నా లోకేష్ బాబు కూడా ఆయన ఆయన ఇంటికాడ కూడా ఎప్పుడు ఉంటారో ఆయన తెలియదు. ఎప్పుడు ఉంటే ఇక్కడ మన మంగళగిరి ఆయన నియోజకవర్గంలో అక్కడ ఉంటా చూసుకుంటూ ఉంటాడు ప్రజల్లో, ప్రజలకి ఎక్కడ కూడా అందుబాటులో ఉన్నట్టుగా ఉంటాడు. మళ్ళీ ఎప్పుడు ఢిల్లీ కానీ అమెరికా కానీ ఎప్పుడు ఢిల్లీ వెళ్తాడు, ఎప్పుడు వస్తాడు. మళ్ళీ మంగళగిరి నియోజకవర్గంలో అందరి ప్రజల్లో అందరిలో ఉంటాడు. మొన్న వెళ్తే నిజం మంగళగిరిలో ఉన్నారు ప్రజలతో. అట్లాగా ఆయన ఏ రోజు నిద్రపోతుండో ఆయనకే తెలియదు. ఆయన నాన్నగారు కన్నా ఇంకా ఎక్కువ కష్టపడదాము, ఇంకా ఎక్కువ పేర్లో జనాల్లో కొద్దిమని జనాల్లో ఉంటాడు ఆయన కూడా, లోకేష్ బాబు కూడా. అలాగే వీళ్ళ ముగ్గురు కూడా మళ్ళా వచ్చే రోజుల్లో కూడా వీళ్ళ ముగ్గురే బాబు గారు ముఖ్యమంత్రి సహాయంలో పవన్ కళ్యాణ్ కూడా డిపార్ట్మెంట్ దీనిగా ఉండి ఇచ్చేసి మనకి ఇంకా అభివృద్ధి వద్దని మాకు అనుకుంటున్నాను మేము.
అంటే chandrababu తీసుకొచ్చే ప్రతి స్కీములన్నీ కూడా ఒక స్కామ్లే అంటున్నారు.
ఒకేసారి నొక్కే ఏదైనా వెనక్కి చేయాల ఆలోచన ఇద్దరికీ లేదండి. బాబు గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ అలాంటి చెడు ఆలోచన లేదు. కానీ ఏంటంటే అలాగ కలిపేస్తుంటారు, ఇది సామెత ఉందిలే ఎందుకులే అలాగ అన్నట్టుగా ఆ ఆలోచన, ఆ చెడు ఆలోచన బాబు గారికి ఫస్ట్ నుంచి కూడా లేదండి. ఈవేళే కాదు, నేను పార్టీలో ఇరవై ఆరు సంవత్సరాలు అండి, టీడీపీ పార్టీ నేను పార్టీలో కూడా ఉన్నాము. ఇప్పుడు బాబు గారు ఎలాంటి వారు, ys jagan, వైఎస్ రాజశేఖర్ గారు ఎలాంటి వాళ్ళు, అలాగే జగన్మోహన్ రెడ్డి అంటే అందరికీ తెలిసిందండి, మనం చెప్పక్కర్లేదు. బాబు గారికి సంపాదించుకోవాలా చేయాలనుకుంటే ఎప్పుడో సంపాదించుకున్నాం, ఇప్పుడు కాదు. ఆ ఆలోచన లేదు. ఏపీ బాగుండాలా, ఏపీ జనాలు బాగుండాలా, అందరికీ జాబులు అన్ని అన్ని రకాలుగా అన్ని వర్గాలుగా బాగుంటే మనం బాగుంటాం అని ఆలోచన అయింది.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది చూపించలేక అక్రమ అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు.
లేదు లేదు, అది కాదు అని అబద్ధాలు మాట్లాడండి. బాబు గారు <clears throat> సంపాదించాలా, బాబు గారు చేయాలంటే అలా బాబు గారినే, లోకేష్ బాబు గారినే అనేక రకాలుగా ఇది చేసేవాడు. ఆయన్ని కూడా జనాల్లో ఉండమంటారు, జనాల్లో ఉండండి, జనాలు ఏపీలో మంచి పలుకుబడి, మంచి జనాలు నిరు నిరుద్యోగులు లేకుండా ఉద్యోగాలు తెప్పించండి, కంపెనీలు తెప్పించండి, అది ఒకటే చెప్తాను. అంటే నువ్వు సంపాదించుకో పక్కన పెట్టుకొని చెప్పట్లేదు. ఏపీకి మంచి మంచి కంపెనీలు తెస్తా, ఏపీని అభివృద్ధి చేయి ఏంటి, అది ఒకటే ఆయన నేర్పుతారు. కానీ నువ్వు ఇగో ఇగో వంద కోట్లు వెనకేసుకొని అది ఇరవై కోట్లు వెనకేసుకో అనే మాట ఆయన ఇప్పుడు ఆ ఆలోచన వాళ్ళకి లేదు. లోకేష్ బాబు గారికి లేదు, ఆయన chandrababu నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా ఆయన లేదు అలాంటి ఆలోచన. కానీ ప్రతిపక్షం అనేది అనుకుంటారు అనేక రకాలుగా, అవన్నీ మేము అందరికీ తెలిసిందే, ఏంటంటే చెప్పక్కర్లేదు.
అంటే రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించకుండా మద్యం ఏర్లై పారేలాగా చేస్తున్నారు, బెల్ట్ షాపులు సొంతంగా నిర్వహిస్తున్నారు అంటున్నారు.
ఇలా సొంత షాపులు ఆయన పెట్టలేదే. ఇప్పుడు ఇలా సొంత షాపులు పెడితే ఆయన మొన్న ఆ ఆలోచన ఆ సబ్జెక్ట్ తీసుకురాడుగా, జనాల్లో ఆ చెడ్డ పేరు రాకూడదని జనాల మీదే పెట్టాడు పాలసీ మొత్తం. ఇలాంటి చెడ్డ పేరు వస్తుంది ఏపీ పాలసీ మొత్తం పథకం తీసుకొచ్చి ఆ పాలసీ పెట్టాడు. అదే ఇలా సొంత పెట్టి షాప్స్ పెట్టుకొని సొంత కంపెనీలు పెట్టుకొని వేల కోట్లు పక్కనే లారీలు అంటే లారీల మీద పంపడం ఏంటి అవన్నీ తెలిసిందే జనాలకు అందరూ తెలిసింది, మనం ఏం చెప్తాం అనుకో. అలాంటి చెడు బుద్ధి ఈయన ఆలోచనలో లేదు, పుట్టదండి.